ఇవాళ vankaya pachipulusu ముద్దపప్పు చూద్దాం రండి. ఫస్ట్ పచ్చిమిర్చిని వేపేసుకోవాలి. దానిలోనే వంకాయ ముక్కలు వేసేసుకోవాలి. దానిలోనే పసుపు, ఉప్పు, వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసుకోవాలండి. శుభ్రంగా మగ్గనిచ్చేయాలి. చూడండి, ఇలా మగ్గనిచ్చేసిన తర్వాత మనం పప్పు గుత్తితో శుభ్రంగా మెదిపేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు చూపిస్తున్న విధంగా చక్కగా మెదిపేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనము చింతపండు నానబెట్టుకోవాలండి. ఆ గుజ్జును పోసేద్దాము. చూడండి, చింతపండు గుజ్జును కూడా పోసేసాం కదా. ఇప్పుడు పచ్చి ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలు కోసుకుంటాం కదా, అవి పైన వేసేయాలి. చూడండి, మన వంకాయ పచ్చి పులుసు రెడీ. ఇప్పుడు దీనిలోకి కాంబినేషన్ ముద్దపప్పు అండి. ఫస్ట్ ముద్దపప్పు పప్పుని శుభ్రంగా కడిగేసుకోవాలి. స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. దానిలోనే ఉప్పు పసుపు వేసి శుభ్రంగా మెదుపుకోవాలి. చూడండి, ముద్దపప్పు వంకాయ పచ్చి పులుసు రెడీ కదండి. నిజంగా టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you. ఇప్పుడు టేస్ట్ చూద్దామండి. నేను చూపిస్తున్న విధంగా కలుపుకుంటానండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూడండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి.